ఎందుకొద్దన్నానో అడగరే ఎందుకు అబ్బాయి అందంగానే ఉంటాడు తరతరాలకి సరిపడే ఆస్తి పైగా ఒకడే కొడుకు మరి పని పంగు ఏమీ లేదో తినడం తిరగడం అలాంటి వాడికి మా అమ్మాయిని ఎలాగై ఇవ్వడం పైగా తనేమో ఉద్యోగం చేస్తూ నెలకు పదివేలు సంపాదిస్తుంది ఇప్పుడు మీరే చెప్పండి రేపెవరైనా నీ భర్త ఏం చేస్తాడమ్మా అని అడిగితే ఏం చెప్పాలి వీలున్నప్పుడు బోన్ చేస్తాడు ఖాళీ దొరికినప్పుడు కడుపు చేస్తాడని చెప్పుకోలేదు ఉద్యోగం పురుష లక్షణం పని చేసి పెళ్ళాన్ని పోషించలేని వాడు అసలు మగాడే కాదు కష్టపడి పని చేసేవాడు భూములైనా సరే మా అమ్మాయిని ఇస్తాను అసలు నేనేంటి పని వాడు కోటీశ్వరుడైనా సరే మా అమ్మాయే చేసుకోదు ట్యూన్ పోస్టులు తప్ప వేరే ఖాళీ లేవు లేవా వెళ్ళు ట్యూన్ పోస్ట్ అయినా పర్వాలేదు సార్ చేస్తాను ట్యూన్ పోస్ట్ అంటే అన్ని పనులు చేయాల్సి ఉంటుంది దీనికి టైమింగ్స్ అంటూ ఏమీ ఉండవు వర్క్ చాలా హెవీగా ఉంటుంది చేస్తావా చేస్తాను సార్ సరే మావిడ వస్తుంది ఆవిడ ఇక్కడ బాస్ ఆవిడతో ఒక మాట చెప్పి అదిగో మాటల్లోనే వచ్చేసింది నున్న డిగ్రీ పూర్తి ఎన్నాళ్ళయింది ఫైవ్ ఇయర్స్ సార్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదు సార్ అంటే ఇంత ముందు ఎక్కడ వర్క్ చేయలేదా సార్ సో ఈ ఐదు సంవత్సరాలు లైఫ్ బాగా ఎంజాయ్ అన్నమాట ఎగ్జాక్ట్లీ సార్ మిస్టర్ వాసు ఓ సార్ రామ్మా సార్ గోడౌన్స్ లో స్టాక్ అంతా చెక్ చేసావా చెక్ చేశాను సార్ స్టాక్ అకౌంట్స్ మొత్తం క్లియర్ గా ఉన్నాయి ఒక కన్సైన్మెంట్ ఇప్పుడే క్లియర్ అయింది వెరీ గుడ్ అన్నట్టు మొన్న నువ్వు రాసింది ఫిఫ్త్ సెమిస్టర్ సెమిస్టర్ సార్ పాస్ పెళ్లి పనిచూసుకో మిస్టర్ రవి సార్ అతను ఎవరో తెలుసా కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు వాళ్ళ ఫాదర్ ఎయిర్పోర్ట్ లో మేనేజర్ ఆయన జీతం ఎంతో తెలుసా నెలకు ముప్పై వేలు ఈ రోజు అతను ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు కానీ తన సంపాదనతో చదువుకోవాలని ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు మరి నువ్వు ఒక మామూలు మెకానిక్ కొడుకున్నట్టున్నావు పైగా ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నావు ఐదు రోజులు పాలు పెండకపోతే పాడి గీత కూడా పాలివ్వదు నాకు కావలసింది వట్టిపోయిన గీదలు కాదు నడుము వంచి పనిచేసే మనిషి యు కెన్ గో లాస్ట్ ఇయర్ ఎవరుకురా నీకా మాకా చంపేస్తా కాదన్నా ఈ హోటల్కి మన నాయర్ హోటల్ అమ్మేసి వాళ్ళు ఊరు వెళ్ళిపోతారంట అయినా హోటల్ కొనే కష్టం వాడికి వచ్చిందిరా కష్టం వచ్చిందని కాదన్నా ఈ హోటల్ మీద వచ్చిన డబ్బుతో కేరళలో ఎప్పటికీ నాలుగు ఎకరాలు కొబ్బరి తొట్టుకున్నా అంట అక్కడే ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోతారంట అన్న ఈ సర్వరు జూమ్ చేసి చేసిన బోర్ కుట్టిపోయిందన్నా ఈ హోటల్ కొనేసుకుని వాటర్గా ప్రమోట్ అయిపోతాను పాతికలు ఇవ్వండి

మా గ్యాస్ కట్ కూడా తగ్గినట్టే మనకెందుకు ఈ చింత ఆంధ్రా బ్యాంక్ ఉంది మన చింత మన కోసం తనకి ఎందులో ట్రబుల్ ఇందులో ట్రబుల్ ఉంది నేనే ఫ్రీగా ఇస్తానా లేదే ఫైనాన్స్ చేస్తా నెలకి నోటికి మూడు రూపాయలు వడ్డీ అయితే ఇంకెందుకు లేటు అర్జెంట్ గా పాటికలు ఇచ్చేయండి రేపే మొదటి దోశతో హోటల్ ప్రారంభం ఒక దోశ క్లాస్ పార్టీ వచ్చింది టేబుల్ క్లీన్ చేయరా ఓకే రండి సార్ కూర్చోండి ఏం సార్ కాజల్ బజ్జి బోని కప్పుడు ఉషా ఉత్తప్పం వదుతున్నారండి ఉప్మా ఏం కావాలి సార్ మీకు ఈ హోటల్ కావాలి కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ ఏ అవుతుంది సార్ క్లోజ్ అవుతుంది సార్ ఇంతకీ ఈ హోటల్ నాయర్ గారు ఇక్కడ ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయాడు సార్ అమ్మడానికి వాడేవాడు కొనడానికి మీరేవరయ్యా మర్యాదగా హోటల్ వదిలేసి బయటికి వెళ్ళండి ఏంటండి ఏం జరిగింది ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు ఆరు నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు ఈ హోటల్ మీసి వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది సార్ మీరు చెప్పేది నిజమా సార్ ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి హైపోతికి ఎట్టు ఆంధ్ర బ్యాంక్ సార్ ఆ నాయర్ గారు ప్లేట్లు గ్లాసులు స్పూన్లు బకెట్లు బిందులు బెంచులు కుర్చీలు ఫెనాయిలు ఆఖరికి కప్ మీద ఉన్న ఏ గొప్ప సార్ రేటు కట్టి మాకు అట్టగట్టాడు సార్ పోతు పోతు ఆ బోర్డు ఫ్రీగా ఇచ్చాడు గిఫ్ట్ ఏమో అనుకున్నావు ఆ బోర్డు మా బోర్డు తిప్పేస్తాను మీకు అలా కూడా ఊహించినదేరా అయినా పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా ఈ హోటల్ కొన్ని ఎవడయ్యా మీకు సలహా ఇచ్చింది అది అది సార్ జరిగింది ఏదో జరిగిపోయింది ఆ లోన్ వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించండి ఆ ఇన్స్టాల్మెంట్స్ ఏవో వీళ్ళే కడతారు వీళ్ళన్న మీద ఎవరు రేపు వీళ్ళు ఈ హోటల్ ఇంకెవరికి అమ్మేసి చా చా వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు సార్ డిగ్రీ చదువుకున్న డిగ్నిటీ చంపుకుని హోటల్ పెట్టారు వీళ్ళని మీరే ఎంకరేజ్ చేయాలి చాలు చాలు వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మా బ్యాంకునే కాదు ఈ దేశాన్ని దివాలా తీస్తారు హోటల్ హలో ఇలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తే దేశాన్ని మీ బ్యాంక్ ని దివాలా యూరో లాటరీ తగిలిందని ఇంటర్వ్యూ ఇవ్వగానే మీ బ్యాంక్ వాళ్ళందరూ ఎగబడి కోట్లకు కోట దుబ్బ పెట్టారుగా కోలా కృష్ణమోహన్ అలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తారా మీతో కోలాట ఆడుకుంటారు స్టాక్ మార్కెట్ ని తలకిందు చేసిన హర్షద్ వేల కుటుంబాన్ని రోడ్ల మీదకి తెస్తాడు ఏ మ్యాచ్ ఫిక్సింగ్ లో కోట్ల రూపాయలు చేతులు మార్చేసి అవే చేతుల్ని క్రికెట్ అభిమానులు నెత్తిన పెట్టారే మనది గ్రేట్ క్రికెటర్స్ ఆఫ్ ఇండియా వాళ్ళని ఎన్కరేజ్ చేయండి దొంగ నోట్ని ప్రింట్ చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి శ్మశానాన్ని కబ్జా చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి ఏ ఇంకా ఉన్నారుగా పోక్ స్కాములు గడ్డి స్కాములు యూరియా స్కాములు టెలిఫోన్ స్కాములు ఆ స్కామ్ ఈ స్కామ్ అందరినీ ఎన్కరేజ్ చేసి దేశాన్ని మొత్తం నాశనం చేయండి అయ్యా వీళ్ళందరూ యూత్స్ అయ్యా యంగ్స్టర్స్ ఏదో ఆశతో ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేయకపోతే ఏం చేయాలో తెలియక రౌడీలు గుండాలు తీవ్రవాదులు నక్సలైట్స్ గా మారిపోతారయ్యా ఇప్పుడు అవసరం నక్సలైట్ ని తెచ్చి జనజీవన శ్రవంతిలో కలపడం కాదు జనమే వెళ్ళి నక్సలైట్ శ్రవంతిలో కలిసిపోకుండా చూసుకోవాలి ప్లీజ్ యూత్ ఎన్కరేజ్ చేయండి ప్లీజ్ ఎన్కరేజ్ చేయండి ఏనా ఇది ఎన్నాళ్ళెల్లా కష్టపడుతూ నీ పాటు చేసుకుంటావు నేనేదో ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నాను కదా అమ్మ నువ్వు నా దగ్గరకు వచ్చి ఉండడానికి ఏంటి అభ్యంతరం అదేమైనా అంటే చిన్నవాడు బాగుండాలి చిన్నవాడు సెటిల్ కావాలని నానూరు ముపిస్తారు కనీసం వాడికి మీ ఏమైనా సానుభూతిందా రేపు మీరు చస్తే మీ పక్క కింద చిల్లర కోసం వెతుకుతాడే గానీ అయ్యో పాపం కన్నవాళ్ళు పోయారన్న కనికరం కూడా ఉండదు వాడికి నీ పౌరుషం నా మీద కాదురా నీ బ్రతుకు మీరు చూపించు అమ్మా బాబు రోజు పది రూపాయలు జేబులో పెట్టి పంపితే గాని మనిషిలా పడతలే నువ్వు నువ్వు నా మీద తిరగబడతావా వాళ్ళని నువ్వు పోషించక్కర్లేదురా నిన్ను నువ్వు పోషించుకో చాలు అప్పుడు నీ చేత్తో కాదు చెప్పుతో కొట్టు పడతాను ఏంటిది ఈ టైంలో ఎక్కడికి ప్రయాణం తెలియదు ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా అవును కానీ పిరిగి తనతో పారిపోవట్లేదు అమ్మా నాలుమే భారం కెన్నాళ్ళు అందుకే వెళ్తున్నాను ఏదో సాధిస్తాను సమర్థుడు నన్ను నిరూపించుకునే తిరిగి అప్పుడు మా వాళ్ళ ముందు గర్వంగా తలెత్తుకోవడమే కాదు మీ అమ్మా నాన్నలతో మన పెళ్లి గురించి ధైర్యంగా మాట్లాడతాను వెళ్ళొస్తాను అంజలి ఏంటండి కంగారు కంగారు కాదే ఆ నర్సింగ్ గార్డు కొడుకు లేడు ఇల్లు పెట్టి పారిపోయాడంట మన వాడి కోసం సందులు గొంతులు అన్ని వెతుకొచ్చారు ఎక్కడా కనపడలేదు కొంప తీసి వీడు కూడా అంతే కదా ఎన్ని మిషన్లు వచ్చినా ఎన్ని గ్రెండర్లు వచ్చినా అమ్మా కలిపితేరండి ఆ మందం సరిపోదు పిండేసుకో ఏంటి వాసన లేదు మిరియాల పొడి కొంచెం తగిలించు తగిలించే బాలు ఏంట్రా ఇదంతా ఈ రోజు నుంచి వంటల్లో అక్కలు తిరుగుతున్నాను ఆ అంటే ఎప్పుడు ఆ అంటే అవుతాయి చదువుకున్న వాడివి ఈ వంట పనులన్నీ నీకు ఎందుకురా నాయుడు గారితో చెప్పి మంచి ఉద్యోగం ఇప్పిస్తాను లేచి చేయి ఏ ఈ పని చేసే నన్ను పెంచావు ఈ పని చేసే కదా నన్ను చదివించావు ఇక మీదట ఇదే నా వృత్తి నువ్వు మినిస్టర్ పదవి ఇప్పించా నాకు అవసరం లేదు డోంట్ డిస్టర్బ్ మీ గో ఏవే నిజం చెప్పు వీడు నా కొడుకేనా అంటే నా మీదే అనమానమా చచ్చి ఉడుక నేను గజ్జికాయ అంటే గజ్జికాయ అంటాం అంజలే అంజలే హైవీ సో మచ్ హాయ్ థ్యాంక్ సో మచ్ ఏమీ ఏవీ నాకు తెలియకుండా నా కవితను వీక్లీకి పంపించావు సంక్రాంతి కవితల కుట్టిల్లు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఫస్ట్ టైం నా పేరు ప్రింటింగ్లో చూసుకుని నేనంత తెల్ఫీలేని తెలుసా డి చెక్ చూసావా ఐదు వేల రూపాయలు నా లైఫ్ లో మొదటి సంపాదన రియల్లీ సర్ప్రైజింగ్ ఓకే ఓకే వెంకట్ నీకు ఇంతకంటే సర్ప్రైజ్ ఒకసారి చూడు రాజేంద్ర గారు సీన్ మంచి డెప్త్ గా వచ్చింది వెరీ నైస్ థ్యాంక్ యూ సార్ ఏమండి ప్రోగ్రామ్ అంతా కరెక్ట్ గా ఎడిట్ చేస్తావు కదా తప్పకుండా సార్ సార్ ఇతను వెంకట్ నమస్తే సార్ అదే ఇందాక వీక్లీలో ఇతను కవిత ఇంచెస్ మెచ్చుకున్నారు ఓ దట్ మై రియల్లీ ఫ్యాంటాస్టిక్ థ్యాంక్ యూ సార్ చాలా బాగుంది ఇది చెప్పానే ఇతని నీ నెక్స్ట్ ఈ సబ్జెక్ట్ లో నీ పార్ట్ సరిగ్గా సరిపోతుంది నీకు అభ్యంతరం లేకపోతే ఆ పిచ్చర్ లో పెట్టుకున్నా సార్ అభ్యంతరమా నాక ఇది నా అదృష్టం సార్ మీ చేతుల మీదగా పరిచయం అయిన వాళ్ళు ఎంతమంది వాళ్ళు టాప్ పొజిషన్ లో ఉన్నారు సార్ అదే ఎవరు ఎఫర్ట్ ఆ నెక్స్ట్ మంత్ మద్రాస్ లో నీ పార్ట్ రికార్డింగ్ నువ్వు తప్పకుండా రావాలి అలాగే సార్ నేను వెళ్ళి కబుర్ చేస్తాను బెస్ట్ ఆఫ్ లక్ అంజలి మీ దృష్టిలో పడ్డాడంటే అదృష్టవంతుడే పనికి మాలిన పదాలు వాగే నేను పది మంది మెచ్చుకునే కవిత్వం రాశానంటే ఆ క్రెడిట్ నీది ఈ చెక్ నువ్వు సంపాదించి పెట్టింది అందుకే నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను తీసుకో నా, అదే తప్పు నే మొదటి సంపాదన అందాల్సింది నాకు కాదు అన్నయ్యా మ్యాగ్జైన్ లో నీ కవిత చూశాను చాలా బాగుంది కంగ్రాట్స్ మా చెల్లెలు చాలా మంచిదండి నా వల్లే తప్పు జరిగింది చూస్తూ చూస్తూ నేనే దానికి అన్యాయం చేశాను మీరు కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి ఈ పెళ్లి జరిగేలా చూడండి సార్ ప్లీజ్ సార్ అయ్యో లేలే ఆ రోజు పట్టుచీర మిస్ అయిందని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి వచ్చేసాం కానీ వచ్చిన తర్వాత మేము ఫీల్ అయ్యాం మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం సరేనా ఇది కాదు ఈ సిటీలో ఎక్కడ సరే ఒక షష్టి పూర్తి ఒక మ్యారేజ్ డే ఒక బర్త్ డే ఒక డెత్ డే ఒక డెలివరీ డే అన్నిటికీ మనమే బిజినెస్ ఈ ఫంక్షన్ కి చాలా తక్కువ ఖర్చుతో భోజనాలు అరేంజ్ చేశారు అంజలి తప్పే ఉందిరా ఏ ఫ్రెండ్ అని ఇస్ ఏ ఫ్రెండ్ డైడ్ డైడ్ కదరా డిడ్ ఇది కరెక్ట్ కదరా భోజనం ఏర్పాటు చేయాలి ఓకే అంజలి ఓకే యాక్చువల్లీగా ఈ యూనిట్ కి నీ పేరే పెడదాం అనుకున్నాను ఆ ఎవరికి డౌట్ వస్తుందేముందని

వెంకటేశ్వరరావు భోజనం చాలా బాగున్నాయా దీనికి తోడు ఏదైనా ప్రోగ్రామ్ గానీ ఉంటే ఆ సందడే వేరు ప్రోగ్రామ్ అంటే ఏ మ్యూజిక్ ప్రోగ్రామ్ మ్యాజిక్ ప్రోగ్రామ్ ఏదో ఒకటి కాలక్షేపం ప్రోగ్రామ్ లేకపోతే వాళ్ళ ముఖాలు మేము మా ముఖాలు వాళ్ళు చూసుకుంటూ ఎంతసేపు కూర్చుంటామయ్యా పెళ్లికి పెద్దలందరికీ నమస్కారం అతిథుల సంతోషం కోసం ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం ఔత్సాహిక కళాకారుడు మిమిక్రీతో మిరకల్స్ చేసే ఏం టాలెంట్ శ్రీ వేణు గారిని డయాస్ మీదకి రమ్మని మీ అందరి తరపున కోరుతున్నాను వేణుగారు మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు త్వరగా రావాలి రే అంజలి నిన్నే పిలుస్తోందిరా వెళ్ళరా ఎవరు నీనా నాకెందుకు రాబో ఈ టెన్షన్ ఓరి నీ నోట్లో నా ఓకే ఆకేమొద్దా నీ మినికిరి గోడ మీద నుంచి స్టేజ్ మీద మారిందిరా வில அதர குடு குடு ப்ளீஸ் ரன் ஏ அதரா अरे 안 할뚜เต நீ செப்டின் வின ர குடு குடு நீ நினத்து ரவட்டே நீங்க வெட பண்டி நிப்போ ஏன் பரர நெ온 தவுங்க அதர குடு குடு இ ஐ தி பெஸ்ட் ஆ ஐ லே காணி காணி எலா అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే అతయ్యా నా బంగారు కొండ నా మూట అమ్మా తల్లి బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే ఏం చేయమంటావు అత్తయ్యా ఉయ్య లోపిన ఏడు పాపడం లేదు సరిపోతుందా ఏదన్నా మంచి పాట పాడమ్మా అలాగే అత్తయ్యా పూచింది కొమ్మ లేకుండా గోరింట పూచింది కొమ్మ లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా

లేకుండా బలాదుర్గా తిరిగి ఆ కొడుకుని నేనే అదే నా తండ్రి నన్ను అయితే ఎలా తిడతాడో తెలుసా కుక్క అట్టాస్ వస్తున్నావు అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటన్నవయ పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి దాని పుట్టుకలో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పాటి పౌరుషం కూడా లేని మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ఇంకెవరు నా పెళ్ళని కొడుకు జాలి కుండలేని కొడుకు కన్నా కుక్కలు కుక్కర్ ఫ్రెండ్స్ ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రామ్ ని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేం బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషులు చేసావు ఇందులో నేను చేసింది ఉందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయరుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టం కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం తీసుకోమ్మా ఈ సమయంలో మాదొకటే బాధమ్మ మేమందరం చాలా సంతోషంగా మేము ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే వద్దు అతను ఎక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు

అంజలి నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేశావా సస్పెన్స్ మెడ్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను నేను వచ్చే మీ అమ్మా నాన్న కూడా నువ్వు చెప్పే వెంకట్ పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గర ఉన్నాయిగా వెళ్ళి కన్ఫర్మ్ అయ్యే లేదో కనుక్కురా అది వెళ్ళరా జస్ట్ ఎ మినిట్ అలాగే ఇడియట్ మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా అయినా మన సంగతి వాడికేం తెలుసు ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి నేను ఎందుకు చెప్తాను ప్రోగ్రామ్ పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను నో నిశ్చితార్థం స్ట్రైట్ మ్యారేజ్ మరి టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో బడవరాస్కెల్ పేరు ఉందంటా బాడేవాడరా రే తప్పకండి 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 రే సాబ్ ఈ సామాన్ తీసుకెళ్లి బట్ నెంబర్ 28 లో పెట్టేసే జాగ్రత్తగా అచ్చా హలో విడియం ఆ బాలు నువ్వు ఎక్కడికి ఏంటి ఇల్లన మెట్రస్ ఎల్లేది ఎరా కనేసన రారాయ్ పిలిచారరా ఈ ఇడియట్స్

Please subscribe, to please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team andar huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నర్ దరిగేత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్